ఏంటి అవి
సూర్యాపేటలో రప్ప రప్ప త్రీ పాయింట్
వేసిరా మీరు?
అంటూ పోస్టర్లు
మీరు వేసిరా? నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు అది.
ఉద్దేశించి, అంటే ఉద్దేశించా?
నాకు ఈ ఆ డైలాగులు తెలియవు, నేను వినలే, ఎప్పుడు చూడలే.
రాష్ట్రంలో ఫ్యాక్షన్ సంస్కృతి తీసుకొస్తున్నారని పొంగులేటి.
తెస్తుంది కదా వాళ్ళే కదా. ఉన్నాయా గత టీఆర్ఎస్ పాలనలో పదేళ్లలో ఎక్కడన్నా ఒక రాజకీయ కొట్లాట కానీ ఒక రాజకీయ కేసు కానీ చూసినరా? ఏడాది నడదంలో మూడున్నర వేల కేసులు పెట్టిరు ఇప్పటికీ. ఎన్ని ఊర్లలో దాడులు చేసిండ్రు. నిన్నగాక మొన్న కూడా కదా మా విద్యార్థి సంఘ నాయకుల మీద దాడి చేసింది. ఎప్పుడైనా మీరు పదేళ్ల చరిత్రలో ఒక్క రికార్డు చూపిస్తారా? మీడియాలో రికార్డ్ అవుతుంది కదా. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక దాడి చేసిర్రు, ఒక రాజకీయ పార్టీ కార్యకర్తను కొట్టిండ్రు అన్న సందర్భం పదేళ్ళ రికార్డు తీసి చూపించండి ఎక్కడైనా. జరిగితే తప్పకుండా రికార్డు ఉంటుంది. ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఎక్కడో చోట రిపోర్ట్ అయి ఉంటుంది. తీసుకురండి మొత్తం పదేళ్ళది. ఒక్క చోట టీఆర్ఎస్ పార్టీ ఒక రాజకీయ దాడి చేసినట్టు, ఒక రాజకీయ కేసు చేసినట్టు అక్రమమైంది. ఎన్ని దాడులు చేసిరు ఇప్పటికీ? మొత్తం మీడియాతోనే రిపోర్ట్ అయితేనే ఉంది కదా, చూస్తున్నాం కదా. పని చేయలేక ఈ చిల్లర వేషాలు వేసుకుంటూ ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు చేస్తూ, అది వాళ్ళ మిత్రుల పని, ఆంధ్రలో ఉన్న వాళ్ళ మిత్రుల పని అది. ఆయన కదా చెప్పుకున్నాడు, మమ్మల్ని చంద్రబాబు నాయుడు గెలిపించిండు అని చెప్పి చెప్పొచ్చు కదా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే మీ వాళ్ళు ఎక్కువ పని చేసారు మాకు. వాళ్ళ సంస్కృతి కదా అది, వాళ్ళ మిత్రుల సంస్కృతి ఇక్కడ తెచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. Right, thank you.